అందరికీ షలోం. మెకోరోత్ కార్యక్రమం యొక్క ప్రత్యేకమైన ప్రసారానికి స్వాగతం. ఇవాళ డొమినికన్ రిపబ్లిక్ దేశం నుండి చాలా క్లుప్తంగా బోధిస్తాను. ఇక్కడ మేము ఒక కొత్త బైబిల్ వేద పాఠశాలను ప్రారంభిస్తున్నాము. ఈరోజు మెకోరోత్లో మనం పాషాత్ కి తావోలో ఉన్నాము. ఇజ్రాయెల్ వాగ్దాన దేశంలోకి ప్రవేశించబోతోంది. మోషే తన గత వారం ప్రసంగాన్ని కొనసాగిస్తున్నాడు. అక్కడ అతను వారితో ఐగుప్తు నుండి బయటకు రావడం గురించి మాత్రమే కాకుండా వారు ఎక్కడికి వెళ్తున్నారనే దాని గురించి కూడా మాట్లాడాడు. ఒక వ్యక్తి పాత వ్యవస్థ నుండి పెరికివేయబడటం ఒక విషయం అయితే, వారు తమను తాము ఎక్కడ నాటుకోవాలో తెలుసుకోవడం మరొక విషయం. ముఖ్యంగా ఇజ్రాయెల్లో ప్రస్తుతం జరుగుతున్న దాని దృష్ట్యా మోషే మనకు చాలా ముఖ్యమైన సూత్రాన్ని నేర్పుతున్నాడు. తోరా భాగం వాహాయ, కి టావో అనే పదాలతో ప్రారంభమవుతుంది. ఇప్పుడు తోరా భాగం వాస్తవానికి కీతావో అనే పదాలతో ప్రారంభం కావాలి. కానీ మీరు పరిశుద్ధ భాషలో చూస్తున్నట్లుగా అది వాహాయ అనే పదంతో ప్రారంభమవుతుంది. వాహాయ అనే పదంతో ప్రారంభించడం వెనుక అర్థం ఏమిటి? మీరు వాహాయ అనే పదాన్ని చూసినప్పుడు మీరు హీబ్రూ అక్షరాలైన వావ్, హే, యోద్, హే లను గమనించవచ్చు. అది మీ అందరికీ సుపరిచితంగా అనిపించాలి. ఇది దేవుని పేరును తిరగేసి వ్రాయడం. అక్షరాలు వెనుకకు తిప్పబడ్డాయి. ఇక్కడ దేవుని పేరు తోరా భాగం ప్రారంభంలో పొందుపరచబడింది. రమాద్ ఇలా వ్యాఖ్యానించారు.
వాహాయ అనే పదం సంతోషముకు సంబంధించినదని అందరికీ తెలుసు. ఇది సంతోషము యొక్క లక్షణం. ఇశ్రాయేలు తిరిగి వచ్చి తమ వాగ్దాన దేశంలో నివసించే వరకు వారికి పూర్తి సంతోషము కలుగదు. అందుకే తోరా భాగం వాహాయ అనే పదంతో ప్రారంభమవుతుంది. వాహాయాను లషోన్ సింఖ అని పిలుస్తారు. సింఖ అనేది మషియాక్ లాంటిది. నేడు ఇజ్రాయెల్ తమ భూభాగం కొరకు పోరాడుతున్నట్లు మనం చూస్తున్నాము. మీరు సింఖ అనే హీబ్రూ పదం యొక్క అక్షరాలను తిరగేస్తే మీకు మషియాక్ అనే పదం వస్తుంది. మీరు వాహాయాను తిప్పితే మీకు యోఢేవాహే వస్తుంది. మీరు ఈ క్రమాన్ని గమనించారా? సింఖ లేదా మషియాక్ యొక్క ఆనందము ఇజ్రాయెల్ తమ వాగ్దాన దేశం ద్వారా దేవునిని కలిసినప్పుడు కలుగుతుంది. ప్రతి ఒక్కరూ దీనిని అర్థం చేసుకోవాలి. ప్రస్తుతం ఇజ్రాయెల్లో జరుగుతున్న గాజా కొరకు పోరాటం ఇది నిజంగా ఈ వాగ్దాన భూమి కొరకే. గమనించండి, గత వారం పాషా ఇజ్రాయెల్ మరియు అమాలేకీయుల మధ్య జరిగిన చివరి యుద్ధంతో ముగిసింది. ఇది ప్రస్తుతం మనం ఇజ్రాయెల్లో చూస్తున్న యుద్ధానికి సమానం. మోషే ఇక్కడ మనకు ఒక ముఖ్యమైన విషయం చెబుతున్నాడు. అతను వెలో యారేహ్ ఎలోహీం అని అన్నాడు. ఇది చాలా ముఖ్యం. నేడు అన్య దేశాలు రోష్ హషానా నాడు సమావేశమవుతున్నాయి. వారు పాలస్తీనా లాంటి కల్పిత దేశాలను ప్రకటించబోతున్నారు. ఇది దేవుడు తెలియకపోవడం వలన జరుగుతుంది. కానీ దేవుడు ఉన్నాడు. మీరు ఆ దేశంలోకి ప్రవేశించినప్పుడు మరియు మీరు ఆ భూమిని స్వాధీనం చేసుకున్నప్పుడు ఆయన వాహాయ అనే పదంలో ఉన్నాడు. ఇది రాబోయే రోజుల్లో మనమందరం అర్థం చేసుకోవలసిన విషయం. మరి ఇక్కడ నేర్చుకోవలసిన సూత్రం ఏమిటి? ఏలోహెఖ నొతేన్ లెఖ నాఖాలా. ఆయన మీకు ఈ భూమిని ఇచ్చుచున్నాడు. నొతేన్ అనే పదం నాటాన్ అనే పదం నుండి వచ్చింది. ఇది మటాన్ అనే మూల పదం నుండి వచ్చింది, అంటే మటానా. ఇది ఒక బహుమానము. కానీ నేడు ఇజ్రాయెల్ ఈ బహుమానము కొరకు కష్టపడి పనిచేయాలి. వాహాయ యోధ్ హే వావ్ హే. ఆయన ఇజ్రాయెల్కు ఒక అవకాశాన్ని బహుమానముగా ఇస్తున్నాడు. ఇజ్రాయెల్ దేవుని బహుమానముని తిరస్కరించకూడదని మనం రోష్ హషానా ముందు ప్రార్థించాలి. బహుమానాన్ని స్వీకరించండి, ఈ బహుమానము కొరకు పోరాడండి, ఆ బహుమానాన్ని సాధించండి. మరి ఈ బహుమానము ద్వారా ప్రపంచం మొత్తం, యావత్ ప్రపంచం ఆశీర్వదించబడుతుంది. ఈ రోజు మనం దీని కొరకు ప్రార్థిద్దాం. ముఖ్యంగా ఇజ్రాయెల్ గాజాలో ఏమి చేయాలో అది చేస్తున్న నేపథ్యంలో.
ఆమ్ ఇజ్రాయెల్ ఖై. తదుపరి మెకొరోత్ కార్యక్రమంలో మిమ్మల్ని కలుస్తాను. ద్వితీయోపదేశకాండము దాదాపు చివరిలో ఉన్నాము. వాహాయా కీ తావో దగ్గర పడుతున్న రోజుల్లో మీకు సమృద్ధిగా ఆనందం కలుగునుగాక. మెస్సియాక్ రాక దాదాపు మన దగ్గరలో ఉంది.